వీక్షకులందరికీ నమస్కారం అండి. నటి జత్వలానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులు పీకల దాకా ఇరుక్కుపోయారు. నటి జత్వానీ ప్రముఖ పారిశ్రామికవేత్త జిందాల్పై ముంబైలోని బాంద్రా పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు చేసింది. ఇక జిందాల్ అంటే పారిశ్రామిక దిగ్గజం, జగన్మోహన్ రెడ్డికి జిగిరి. దాంతో ఆయన తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి నా కేసు ఇలా ఒక నటి ముంబైలో కేసు పెట్టింది, నన్ను ఎలాగైనా డీల్ చేయండి, ఎంతైనా పర్వాలేదు అని ఆఫర్ ఇవ్వడంతో ఆ నటి మీద కుక్కల విద్యాసాగర్ అనే ఒక వైసీపీ నేతను రంగంలోకి దింపి అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న ఐపీఎస్, సీనియర్ ఐపీఎస్ సీతారామాంజనేయుల్ని ఈ కేసు అప్పగించి నటి జత్వానీని ముంబై నుంచి వేసుకురావాలి, కేసు ఫైల్ చేయండి, ఏదో ఒకటి పెట్టేసి బెదిరించండి, జిందాల్ మీద కేసు ఉపసంహరించుకునేలాగా చేయండి, మీరు ఏదైనా చేసుకోండి అని ఆదేశాలు రావడంతో సీతారామాంజనేయులు రెచ్చిపోయాడు. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అందకముందే ముగ్గురు ఐపీఎస్ అధికారులను వేసుకొని సీతారామాంజనేయులు, విశాల్ గున్ని, కాంతి రాణా టాటా తీసుకొని ముంబై వెళ్ళి జత్వలానీని పట్టుకొచ్చారు, జత్వానీని. ఇక వీళ్ళు వచ్చేసరికి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఇంకా ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలేదు. ఆ ఎన్టీపీసీ గెస్ట్ హౌస్లో కొన్ని రోజుల నుంచి బెదిరింపులకు పాల్పడ్డారు. ఒక మహిళల్ని అరెస్ట్ చేసిన తర్వాత 24 గంటల కోర్టులో ప్రవేశపెట్టాల్సి ఉంది కాబట్టి అధికారికంగా ఎక్కడ అరెస్ట్ చేసినట్టు, నిర్బంధంలో ఉంచినట్టు ఎక్కడ బయటకు రానివ్వకుండా జాగ్రత్త పడ్డారు. ఇంకా తర్వాత ఆమెను విజయవాడలోని సబ్ జైలుకు తరలించారు. ఇబ్రహీంపట్నంలో ఒక ఫేక్ కేసు పెట్టారు. కుక్కల విద్యాసాగర్ అని అతనితోనే ఆ వైసీపీ నేతతో నా భూమి కొనుగోలు చేయడంలో ఏం మోసం చేసింది, నాకు మోసం జరిగిందని చీటింగ్ కేసు పెట్టేసి జైలుకు పంపించారు. 14 రోజులు రిమాండ్. ఇంకా తర్వాత ఆ నటి భయంతో వణికిపోయి ఆ నటి సోదరుడు విదేశాల్లో ఉన్నా కూడా అతని మీద కూడా ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసు జారీ చేయించారు. తల్లిదండ్రులను బెదిరించారు. ఈ విధంగా బెదిరింపులు పాల్పడటంతో ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక కుటుంబం మీద ఇలా విచ్చలవిడి బెదిరింపులు పాల్పడటంతో ఆమె ఇక ముంబై పారిపోయి ఆ కేసు ఉపసంహరించుకున్నారు. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ కేసు ఓపెన్ అయింది. ఐపీఎస్ అధికారులు ఇరుక్కుపోయారు. ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ కావడం దేశ చరిత్రలో ఇదే మొదటిసారి. కేసు విచారించిన పోలీసులు తాజాగా సీనియర్ ఐపీఎస్ సస్పెన్షన్లో ఉన్న ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు పట్టుకొచ్చారు. రాబోయే కొద్ది రోజుల్లో విశాల్ గున్ని, కాంతి రాణా టాటాను కూడా పట్టుకొచ్చే అవకాశం ఉంది. ఈ కేసులో మరొక కీలక వ్యక్తి కూడా ఉన్నారు. వీళ్ళని ఆదేశించింది ఎవరు అనే వ్యక్తి మీద కూడా అభియోగాలు నమోదు చేయబోతున్నారు. ఆ వ్యక్తి కూడా ఈరోజు నోటీసులు ఇవ్వబోతున్నారు. దీని గురించి ఈరోజు మరిన్ని అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరిన్ని అప్డేట్స్ వచ్చిన తర్వాత మనం మరో వీడియోలు కలుసుకుందాం.